హాయ్ అండి, అందరికీ నమస్తే. మనమైతే ప్రజెంట్ ఇప్పుడు నాగపూర్లో ఉన్నాం. గత 2 రోజులుగా ఇక్కడ ఉంది బండి. ఇది మూడో రోజు మనకి అన్లోడ్ అయిపోయి, ఇక్కడ నాగపూర్లో అన్లోడ్ అయిపోయి మూడో రోజు. ఇంతవరకు మనకైతే రిటర్న్ అయితే ఏమి దొరకలేదు లోడు. రిటర్న్ అని ఏం కాదు, ఇక్కడ నుంచి ఎక్కడికైనా సరే, ఎనీ స్టేట్, ఏ స్టేట్కైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇద్దరం ఉన్నాం కదా, మహేష్ నేను ఇద్దరం ఉన్నాం. అందువల్ల ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం. అయితే మనకైతే లోడ్ అయితే ఏం దొరకలేదు. సరే ఏమీ లేదు కదా అని చెప్పేసి నిన్న పుసుక్కున మన కట్టల పని చేపిద్దామని వెళ్ళాం. కొంచెం అటు ఇటు జరిగినాయి అంతే, పెద్దగా ఏమీ మన కట్టలు ఏమి విరిగిపోలేదు, అరిగిపోలేదు. కొంచెం అటు ఇటు జరిగినాయి. దానికి క్లాంప్లో వేద్దామన్న ఉద్దేశంతో వెళ్ళాము. వెళ్ళి చేపిద్దామంటే సరే ఏమన్నా 1000-1500తో అయిపోద్దిలే చేయించుకొచ్చాను. మేము వెళ్తే తీరా అక్కడికి వెళ్తే చాలా డబ్బులు అయితే అయినాయి. ఎందుకని అంటే కట్టల వల్ల ఏం అంత అయిపోలేదు. తీరా కట్టలు ఓపెన్ చేసాం కదా అని చెప్పేసి డ్రమ్ములు ఓపెన్ చేసాం. డ్రమ్ములు ఓపెన్ చేస్తే బ్రేక్ లైనింగ్స్ లేచిపోయినాయి. సరే ఎలాగ ఓపెన్ చేసాం కదా అని బ్రేక్ లైనింగ్లు కూడా వేయించాం. వచ్చింది లాస్ కిరాయి, కరువులో అతుకు మాసం అన్నట్టుగా మనకి డబ్బులు అయితే ఎక్కువగా ఖర్చు అయిపోయినాయి. మనకి ఎంత ఖర్చు అయింది ఏంటనేటువంటిది మొత్తం వీడియో చేసి చూపిస్తాను మీకు. మనం నాగపూర్ వచ్చినప్పుడు మ్యాక్సిమం అందరూ అడిగి వచ్చేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు ఫోన్ చేశారు, నేను ఇక్కడికి వస్తున్నానని తెలుసుకుని, అనే నాగపూర్ వెళ్తున్నా కదా వీడియో చేసి పెట్టాను అని. గతంలో మరి మనం అప్పుడే వీడియోలు చేయడం మానేసి అప్పుడే 2-3 నెలలుగా వీడియోలు అయితే చేయట్లేదు. ఎందుకంటే వీడియోలు తీసి అప్లోడ్ చేసి అన్ని తెలివితేటలు అయితే నాకు లేవు. మా అబ్బాయి ఉండాలి, మా వాడు ఉంటే క్లియర్గా వస్తుంది. ప్రస్తుతానికైతే మనకి ఈ కన్యాకుమారికి లోడ్ అయితే మాట్లాడడం జరుగుతుంది. అది గత 2 రోజులుగా ఊరెంతుంది, బిల్లులు అవుతలేదు అని అంటున్నారు. మరి అది ఎంత మట్టుకో చూడాలి, చూసి ఇంకా అది పెట్టడానికే మేము కొంచెం ఆగాం. ఆల్రెడీ హైదరాబాద్ కిరాయి ఒకటి వచ్చింది, కానీ హైదరాబాద్ కిరాయి ఇంక మేము పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఇది కిరాయి తక్కువ, అది కన్యాకుమారి కిరాయి అయితే కొంచెం ఎక్కువ, కొంచెం బాగుంటుంది కదా అన్న ఉద్దేశం మీద మళ్ళీ అటు నుంచి కూడా ఎదురు చూసుకుని రావచ్చు అన్న ఉద్దేశం మీద అది పెడదామనే ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే మరి మేము ఇద్దరం ఉన్నాం కదా, లాంగ్ ట్రిప్లు పెడదామన్న ఉద్దేశం మీద లాంగ్ ట్రిప్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ 3 రోజుల నుంచి కూడా మనకు లోడ్ అయితే ఇది దొరకలేదు. నిన్నైతే ఈ బండి పని అది పెట్టుకున్నాను, ఖాళీగా ఉన్నాం కదా అని. తీరా చూసేసరికి నిన్న వచ్చింది కిరాయి. సరే అది వేరే బండి వెళ్ళిపోయింది. ఈరోజు ఏదైనా దొరుకుతుందేమో అని చూడాలి. మనం రాజమండ్రి వచ్చేసి, రాజమండ్రి నుంచి కొంచెం తక్కువ కిరాయికే వచ్చామని చెప్పాలి. మంచి కిరాయికి అయితే ఏం రాలేదు. అందుకే ఇటు నుంచి వెళ్ళేటప్పుడైనా మంచి కిరాయి ఉండాలన్న ఉద్దేశంతో ఆగిపోయాం అనమాట. 3 రోజులైనా కానీ మంచి కిరాయి చూసుకుని వెళ్దామన్న ఉద్దేశంతో. ఇప్పుడు మనకు కావాల్సింది ఎక్కడికైనా సరే మన దేశం మొత్తం మీద ఎక్కడికైనా వెళ్తానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ లోకల్లో ఓవర్ టన్నేజ్ పడిపోవడం వల్ల ఇంకా ఇలా పాసింగ్లు తోలుకోవాలన్న ఉద్దేశంతో బయటకు వచ్చేసాం అనమాట. ఇంక మనకు కావాల్సింది ఏదైనా ట్రిప్ దొరికితే బయలుదేరి వెళ్ళడం. ఇంకా ఈ 2-3 రోజులుగా మనకి ఏం రాలేదు కదా అని చెప్పేసి నిన్నేమో బండి పని కట్టలో కొంచెం ఇలాగా పట్టీలు అటు ఇటు జరిగినాయి అని చెప్పి చేపిద్దామని వెళ్ళాను. తీరా అది చేపించిన తర్వాత డ్రమ్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం అదంతా పిండి పిండి కింద అయిపోయింది. మళ్ళీ బ్రేక్ లైనింగ్లు అయ్యి కొత్త చేయించాను, వీడియోలో చూద్దరు. కానీ మన నాగపూర్లో గ్యారేజ్ మాట, ఇంకా వ్యాన్లు, చిన్న బళ్ళు, కార్లు, A to Z అన్నీ ఇక్కడే. మన బండి కూడా ఇక్కడే ఇప్పించాం, చూపిస్తానండి మన బండి. ఓకేనా, బండి అయితే చేపిస్తున్నాను. గ్యారేజ్ అయితే మొత్తం A to Z అన్ని పనులన్నీ ఇక్కడే,
ఇదిగో మంచిగా అని చెప్పి చెడు చెప్పక.
అన్నీ ఇక్కడే ఉన్నాయి. A to Z లారీలు, కార్లు, వ్యాన్లు, చిన్న బళ్ళు, పెద్ద బళ్ళు అన్నిటికీ ఇక్కడ వర్క్ జరుగుతుంది.
నేను మొన్నే చెప్పా బా, హ్యాండ్ బ్రేక్ చాలా గట్టి నడుస్తుందని చెప్పి గుర్తుందా?
ఇదేమో మొన్న మీద కట్ చేస్తాం, అయినా ఇది నచ్చలేదు. ఇది కూడా పూర్తిగా తీపిచ్చేస్తాను, ఇంకా అది కూడా ఉంచొద్దు. ఇప్పుడేమో వెనకాల బంపర్ కూడా కట్ చేస్తాను. ఇదంతా ఇదిగో ఈడి వల్లే మొత్తం డబ్బులన్నీ ఖర్చు పెట్టి చేస్తున్నాడు. మరి ఏం చేస్తాడు
మరి లేకపోతే దూరబాలు తిరగడం మొత్తం పోదా?
ఇది?
ఇప్పుడు చెప్పకపోతే ఏమైంది బా, నువ్వు చెప్పు.
అదే సరే చూద్దాం, ఏమైనా కానీ తప్పదు. ఇంకా అయితే అది ఓపెన్ చేయడం వల్ల మేము సరదాగా ఖాళీగా ఉన్నాం కదా అని ఓపెన్ చేసాం. ఓపెన్ చేస్తాను కానీ దాని బండారం బయటపడలేదు. ఇది మొత్తం లైనింగ్లు మొత్తం పోయినాయి బా. ఇదిగో చూడు, చూడండి లైనింగ్లు చూపించరా. అది లైనింగ్ మొత్తం పిండి పిండిలా రాలిపోతున్నాయి, ఏం లేదు దీని దగ్గర. ఓకే వేపించేస్తున్నాను, ఇంకా ఏమైనా పర్లేదు, ఇంకా తప్పదు. ఇంకా ఈ డ్రమ్ము కొంచెం నర్లింగ్లా ఉంది, ఈ డ్రమ్ కూడా పాలిషింగ్ చేయించేద్దాం అనమాట.
పాలిష్ పురుగు వచ్చేసి
మనం చేయించాలనుకున్నదేమో ఒకటి, చేస్తున్నది ఒకటి. ఇక్కడేమో ఈ కట్టలు చూస్తున్నారు కదా, ఈ అటు ఇటు జరిగిపోయి నేను ఓపెన్ చేయించాను. తీరా చేపిస్తేనేమో ఇప్పుడు పని ఏమో ఎక్కువైపోయింది. మనం వచ్చిందే లాస్ కిరాయికి వచ్చామంటే ఇప్పుడు చూడు పని ఎక్కువైపోయింది.
మా వాడి వల్ల బొక్క
అవునా, ఇంకా 3000 అయినా 4000 అయినా
మొత్తం నా మీద దోసేయి,
నీ మీద తోసే, నీ మోకం తోసే.
మొత్తం నేనే బలవంతం చెప్పి చేపించేది బొక్కలాగా.
हाँ, टकरा गया। इसको निकाल के इसको थोड़ा आगे करे तो नीचे आ जाता करके बोला। आगे लो। अभी उधर नीचे करो।
अच्छा, यूट्यूब चैनल चलाते तुम सब?
बताओ.
जर्नल 46 चैनल को सभी लोग सब्सक्राइब करें, ज़्यादा से ज़्यादा लाइक कमेंट शेयर करें। Okay,
Thank you.
हाँ, पीछे पूरा बम्पर कटवा कर दिया, सब हो गया पीछे से।
हाँ, नमस्कार, राम राम सभी को नमस्कार।
क्या बताओ,
देखो, बताओ इनको सबको क्या हालचाल है सब।
नागपुर पूरा.
हाँ, पूरा नागपुर में।
थोड़ा सा आप आया ना,
నా బండి ఎక్కడికి పెడతావు?
अच्छा अच्छा, गुड गुड।
वो क्या पूछ रहा है? गाड़ी कभी लगा करके पूछ
तुम्हारा गाड़ी जाएगा कन्याकुमारी, 3 रिपोर्ट लेके 1.5 लाख रुपए किराया होके जाएगा। हाँ।
మనదైతే పని అయితే అయిపోయింది అన్న. ఇప్పుడు మనం బిల్లు చేయించుకోవడానికి వెళ్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనకి బిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయమంటాను. భయ్యా కిత్నా హోగా బిల్?
बिल हो गया
5560 रुपये हुआ सर।
ఓకే, थोड़ा एक्सप्लेन करो.
जी
हाँ, कैसे कैसे काम कर रहे हैं हमको पूरा बताओ.
हाँ, पूरे बता देते हैं।
सर, ये सेंटर बोल्ट है दो, रिपीट HR, क्लैम्प पट्टी HR, क्लैम्प बोल्ट HR, और रियर ब्रेक लाइनर है पीछे का, एक सेट।
हाँ, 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 ठीक है।
ओके,
हमको थोड़ा बिल्टी में कम डालो।
ठीक है, कम कर देता हूँ सर, थोड़ा 5% कम कर दे रहा हूँ।
कितना परसेंट देता है हमको?
5% कम कर देता हूँ सर। टोटल 5560 हुआ है,
हाँ
राउंड।
5300 कर दीजिए।
ठीक है।
ओके
अच्छा, మనకైతే బిల్ అయితే అయిపోయింది.
कर दीजिए, इसको बराबर कर दीजिए।
మొత్తం అంతా ఈడితే పుణ్యం. మనకి 5,500 రూపాయలు బిల్లు వేసారు.
100।
5,300 ఇమ్మంటున్నారు. అయితే మనం అయితే ఇంకా అంత ఇవ్వలేము, చెప్దాం.